నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదా. అది ఎప్పుడు, ఎవరు ఎలా చేయాలి, పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, మగవాళ్ళు చేయొచ్చా, కలసం పెట్టాలా, పెట్టకుండా చేసుకోవచ్చా, ఎన్ని నైవేద్యాలు పెట్టుకోవాలి, రూపు పెట్టుకోవచ్చా, మనం తాంబూలంలో ఎన్ని చీరలు కట్టుకోవాలి, తోర పెట్టాలి. వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చే ముందు వారము వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం. ఎవరైనా ఈ పూజ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు, కాని వాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. కొంతమంది కలసం పెట్టుకునే ఆచారం ఉంటుంది, కొంతమంది కూడా పెట్టు పూజ చేసుకోకుండా అత్తగారింట్లో అమ్మగారింట్లో అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు మొదటి సంవత్సరం చేసుకోవాలి, లేకపోతే మూడు ఐదు సంవత్సరాలు చేసుకోవాలి. గర్భిణీలు ఐదు నెలల వరకు చేసుకోవచ్చు. నైవేద్యాలు మన శక్తి కొలది ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రకాలు పెట్టుకోవచ్చు. నానబెట్టిన శనగలు, పరమాన్నం, పులిహోర, బూరెలు పెట్టాలి. తాంబూలంలో చీర, గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్టు, పూలు పెట్టి పూజ చేసుకోవాలి. రూపుకొని పెట్టుకోవచ్చు, లేకపోతే కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి మనం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే అనుగ్రహం కలుగుతుంది. ముత్తైదువులకు పదకొండు పన్నెండు గంటలలోపు తాంబూలం ఇవ్వాలి. అప్పుడు కుదరకపోతే సాయంత్రం ఆరు గంటలలోపు ఇవ్వాలి. ఆ రోజు తీయకూడదు, శనివారం రోజు తీయాలి. కలిసాం శనివారం తీయాలి. పూజ పూర్తయిన తర్వాత వరలక్ష్మి వ్రతం ఎనిమిదో తారీఖు మంచి గడియలు తెలుసుకుందాం. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఐదు యాభై ఐదు నుంచి తొమ్మిది గంటల ఇరవై నాలుగు, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు. వరలక్ష్మి వ్రతం చేసుకునేది టైము ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషం ఎనిమిది గంటల ముప్పై రెండు, ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నుంచి పది గంటల నలభై ఆరు వరకు, ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నుంచి పన్నెండు గంటల నలభై ఐదు వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల ఇరవై ఐదు వరకు. ఈ రోజు కుదరని వాళ్ళు ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. చివరి వారం అయితే పదకొండు గంటల లోపే చేసుకోవాలి. తర్వాత అమావాస్య గడియలు వస్తాయన్నమాట. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకుంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ మాసంలో మన శక్తి కొలది అమ్మవారిని పూజ చేసుకుని సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ thanks for watching my video.